ఏం చేస్తున్నాయండి ప్రభుత్వాలు? ఒక అమ్మాయికి అన్యాయం జరిగిన వెంటనే ఎందుకు స్పందించట్లేదు ఈ ప్రభుత్వాలు? సౌదీ అరేబియాలో ఎలాంటి చట్టాలు అయితే అమలు చేస్తారో అలాంటి చట్టాలు అమలు చేయండి. లేకపోతే ఆలోచించండి, ఇతర దేశాలలో కఠినమైన చర్యలు తీసుకుంటూనే ఆ దేశాలలో ఇలాంటి ఘోరమైన నేరమైన నీచ నికృష్టమైనటువంటి చర్యలకు పాల్పడకుండా ఉంటున్నారు ఈరోజు. ఇలాంటి ఘోరాలు నేరాలు జరిగినప్పుడు ఆ దృశ్యాలను పసిబిడ్డలుగా ఉన్నప్పుడే వాళ్ళ తల్లిదండ్రులు చూపిస్తారు. వాడు నాన్న ఇదిగో గతంలోనూ ఒక అమ్మాయిని ఇలాగా మానభంగం చేసి అత్యాచారం చేసి చంపేస్తే నడి రోడ్డు మీద తల నరికేశారు అనే వీడియోలు తమ బిడ్డలు వెతుకుతున్నప్పుడే మగబిడ్డలకి ఆ తల్లిదండ్రులు చూపిస్తారు. కాబట్టి వాళ్ళు ఒళ్ళు వణుకు పుట్టి ఆడవారి పట్ల సమర్యాదగా వ్యవహరిస్తారు, మర్యాదగా నడుచుకుంటారు, తల్లిగా భావిస్తారు, చెల్లిగా భావిస్తారు. వాళ్ళ పట్ల అనుచితమైన వ్యాఖ్యానాలు చేయరు, గౌరవప్రదంగా నడుచుకుంటారు వారి పట్ల. ఈరోజు అలాంటి చర్యలు భారతదేశంలో లేవు కనుకనే ప్రతి ఒక్కడు అమ్మాయి నడిచి వెళ్తే వాళ్ళ మీద సెటార్లు వేయడమే, ప్రతి ఒక్కడు అమ్మాయి నడిచి వెళ్తే వాళ్ళ మీద విశ్వపు చూపులు చూడటమే, ప్రతి ఒక్కడు అమ్మాయి నడిచి వెళ్తే ఆ అమ్మాయిని ఏదో విధంగా వశపరచుకోవాలనేటువంటి దుర్మార్గమైన ఆలోచనలు ఈరోజు కలిగి ఉంటున్నారంటే కారణం ఈరోజు మగోళ్ళకి అనేవి పురుషులకి అనే వారికి భయం లేకపోవడం. కానీ సౌదీ అరేబియాలో జరిగినటువంటి చట్టాలు ఏంటో తెలుసా? ఎవడైనా స్త్రీల పట్ల అనుచితమైన వ్యాఖ్యానాలు చేసినా, ఎవడైనా స్త్రీల పట్ల అఘోరంగా ప్రవర్తించినా, వారి మీద అత్యాచార ప్రయత్నాలు చేసినా వాడు పురుషంగాన్ని కట్ చేస్తారు, వాడిని నడి రోడ్లు నరికి పడేస్తారు. ఎందుకు ఈరోజు ఆ చట్టాలని భారతదేశంలో అమలు చేయట్లేదు ఒకసారి ఆలోచించాలి. ఆ చట్టాలు ఈరోజు భారతదేశంలో అమలు చేస్తే ప్రతి స్త్రీ పట్ల ఒక రెస్పెక్ట్ అనేది ప్రతి ఒక్కరికి ఏర్పడుతుంది. తప్పుడు మాట అనడం అనేది నోట్లోకి రాకముందే వాడి తాట తీసే ప్రయత్నాలు ఈరోజు సమాజంలో ఏర్పడతాయండి. ఏంటి ఎంత ఘోరం అండి, ఎంత ఘోరం ఏమండి. ఆ మాటలు వింటూ ఉంటేనే చాలా బాధాకరంగా ఉన్నాయండి. ఏమండి చూడండి, వినండి.
కాదా? పీజీ వరకు వెళ్ళిన అమ్మాయి ఎంత కష్టపడితే ఆ లెవెల్కి వచ్చి ఉంటుంది. ఒక్క నీట్ రాసి చూపియండి రా, ఒక్క ఐఏఎస్ ఎగ్జామ్ కాదు, ఒక్క నీట్ రాసి చూపియండి. మీరు ఒక నీట్ రాసి దాంట్లో తెచ్చుకొని మాకు తెలుస్తుంది. 10 లక్షలు కాదు, 10 కోట్లు ఇచ్చినా కూడా ఇంకో నిర్భయకు చేస్తారు, మీరు ఇంకో మమితకు చేస్తారు. అంటే మీరు చేస్తూ కాంపెన్సేషన్ ఇస్తూ వెళ్తారా? ఇంతమంది ఆడవాళ్ళకి రక్షణ ఏది? ఆడవాళ్ళకి రక్షణ లేని ఈ లోకంలో ఏది సాధ్యం కాదు. మీరు.
ఆ అమ్మ అడుగుతుంది, ఏంటి అసలు ఏంటి కంపారిజన్ చేస్తున్నారు మీరు? ఒక అత్యాచారం చేసిన వాడు 10 లక్షల రూపాయలు ఇచ్చేస్తే అది అయిపోతుందా, సరి అయిపోతుందా అని అడుగుతుంది ఆమె. సమాధానం చెప్పండి. ఒక భారత మహిళ అడుగుతుంది, వాడు అత్యాచారం చేశాడు, అత్యాచారం చేసిన వాడు ఒక 10 లక్షలు కానివచ్చు, 10 కోట్లు కానీ 10 కోట్లు కానీ ఇచ్చేస్తే దానికి ఉపశమనం కలిగిపోయినట్టేనా, దానికి సరి అయిపోయినట్టేనా అని అడుగుతుంది. ఇదేనా దేశం ఈరోజు నేర్పిస్తున్నటువంటి పాఠాలు సమాజానికి అని అడుగుతుంది. ఏం చెప్తారండి? ఏంటి 10 కోట్లు ఉన్నాడు, 10 మంది అమ్మాయిలు పాడు చేసి వచ్చా? 10 మంది అమ్మాయిలు పాడు చేసి చంపేసి వారికి మరి ఈ విధంగా ఉపశమనం కలిగించే విధంగా ఈ విధంగా చేయొచ్చా? ఇదేనా ఈరోజు సమాజం నేర్చుకున్నది? ఇదేనా ఈరోజు సమాజానికి భారతదేశంలో ఉన్నటువంటి చట్టాలు నేర్పిస్తుంది? ఏం చేస్తుంది ఈరోజు సమాజం?
10 లక్షలు ఇచ్చేస్తారంట వాళ్ళంట, చేయకూడదని ధర్నాలు చేయకూడదని ధర్నాలు దేనికి చేస్తున్నారు వాళ్ళు? అలాంటి చర్యలు ఇంకా భారతదేశంలో చేపట్టబడకూడదు. అలాంటి చర్యలకు ఎవరు పాల్పడకూడదు. అలాంటి వారిని కఠినంగా శిక్షించండి, అలాంటి వారిని కఠినమైన చర్యలు తీసుకోండి, అలాంటి వారు ఉరికంబానికి ఎక్కించండి, లేదంటే నడి రోడ్డు మీద నరికి పడేయండి అని వాళ్ళు కోరుతున్నారు. ఎందుకు కోరుతున్నారు అంటే దానివలన భవిష్యత్తులో జరిగే పరిణామాలు కొన్నైనా మార్పులు ఉంటాయి అని. కొన్నైనా మార్పులు ఉంటాయి. గతంలో డాక్టర్ వెటర్నరీ ప్రియాంక రెడ్డికి జరిగింది. జరిగినప్పుడు ఏం చేశారు? ఎన్కౌంటర్ చేసి పడేశారు. ఎన్కౌంటర్ చేసి పడేశారు. ఎన్కౌంటర్ కాదండి, నడి రోడ్డు మీద ఒక మనిషికి ఎలాంటి ఏ రీతిలో బుద్ధి చెప్పాలో ఆ రీతిలో బుద్ధి చెప్తేనే సమాజం వణుకుతూ భయపడుతూ వారి పట్ల ఈ రోజు నుంచి అయినా సరే ఇప్పుడు నుంచి అయినా సరే రెస్పెక్టెడ్గా మసులుకోవాలన్న ఆలోచన ఉంటుంది. ఎందుకంటే స్త్రీల్ని ఈరోజు కనడానికి కూడా తల్లిదండ్రులు భయపడుతున్నారంటే ఇదిగోండి ఇలాంటి చట్టాల వల్లనే. ఈరోజు ఆడబిడ్డలు తల్లిదండ్రులు కనడానికి కూడా ఇష్టపడట్లేదు అంటే ఇలాంటి భయంకరమైన చట్టాల వల్లనే. వాళ్ళు కడుపు కోత ఎవరు తీరుస్తారు? ఎవరు తీరుస్తారండి వాళ్ళ కడుపు కోత? నువ్వు తీరుస్తావా? ఈరోజు జడ్జిమెంట్ ఇస్తున్నటువంటి జడ్జెస్ ఈరోజు తీరుస్తారా? 10 లక్షలు ఇస్తే వాళ్ళకి ఉపశమనం కలిగిపోద్దా? ఆలోచించండి. ఏమండి, ఇలాంటి చట్టాలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి చట్టాలను ఖండించాలని ప్రేమపూర్వక ఆశిస్తూ ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో మీద స్పందించండి. ఈ 10 లక్షల రూపాయలు ఇచ్చేస్తే ఉపశమనం కలిగిపోతుందా? ఏంటండి ఇలాంటి మాటలు, దరిద్రం కాకపోతే. 10 లక్షల ఆ అమ్మాయికి వెలకెడుతున్నారా? ఆ అమ్మాయి జీవితానికి 10 లక్షల రూపాయలు ఇచ్చేస్తే ఆ అమ్మాయి జీవితం సాక్రిఫై అయిపోద్దా? ఆ అమ్మాయి ప్రాణం తిరిగి వస్తుందా? ఆ అమ్మాయికి జరిగిన నష్టానికి అదేనా ఉపశమనం? కాబట్టి ఆలోచించండి. చాలా బాధాకరమైన విషయాలు. ఇలాంటి విషయాల మీద ప్రతి ఒక్కరు కూడా స్పందించి ప్రభుత్వాన్ని ప్రశ్నించాలని ప్రేమపూర్వక నేను మిమ్మల్ని అందరికీ కూడా వేడుకుంటున్నాను. అందరికీ కూడా వందనాలు.